Hi, welcome to our channel manasakoti. ఇది ఏంటా అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను ఆగండి. ఏంటంటే flipkartలో నేను ఒక ఐటెం అనేది ఆర్డర్ పెట్టాను. ఆ ఐటెం ఏంటనేది నా ఫ్యామిలీ మెంబర్స్ అయినా మీతో కూడా పంచుకోవాలని ఇది మీ ముందే ఓపెన్ చేసి వీడియో అనేది పెట్టేస్తున్నాను. ఏంటంటే మనము మర్చిపోయాను, లాస్ట్ టైం నేను ఒక వీడియో పెట్టాను కదా, అది శుభమస్తు షాపింగ్ మాల్ తరపు నుంచి నేను 2 శారీస్ అనేది గెలుచుకున్నాను. ఎలాగా అనేది గెలుచుకున్నాను మీకు నేను చూపించాను కదా. మీరు కూడా అదే ఫాలో అయిపోయి నాలాగా మీరు కూడా శారీస్ అనేది గెలుచుకోండి. ఇదిగోండి, ఇంకా దీన్ని 4 సైడ్స్ అన్బాక్సింగ్ ఇలా ఇచ్చేసారు కదా, మనం దీన్ని చూసేసుకొని కట్ చేసుకుందాం. ఓకే, ఇదిగోండి ఇక్కడ ఇచ్చారు. సిజర్ తోటి ఏం పెద్ద పని లేదండి, మామూలు చేత్తోనే వచ్చేస్తుంది. నేను ప్లాజో అనేది వైట్ కలర్ది ఆర్డర్ పెట్టాను. చూద్దాం, చూస్తుంటే బాగానే ఉన్నట్టుంది, మరి ఓపెన్ చేస్తే కదా ఎలా ఉండేది ఏంటి. ఓకే, సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి, ఎండలు అనేవి చాలా మండిపోతున్నాయి కదా. ఒక్క నిమిషం ఉండండి, ఇది ఏంటి ఎక్కడిచ్చారో ఏంటని అర్థం కావట్లేదు. ఎందుకు నేను కట్ చేసేస్తాను పక్క నుంచి, కొంచెం కట్ చేద్దాం. మనము ఇలాంటివి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునేటప్పుడు మన సైజ్ కన్నా ఒక సైజు ఎక్స్ట్రానే పెట్టుకోవాలండి. అప్పుడు మనకు సైజ్ ఇష్యూస్ అనేవి ఉండవు. కరెక్ట్గా పెట్టుకోవచ్చు, కాకపోతే నేను ఒక సైజ్ అనేది ఎక్స్ట్రానే పెట్టాను. చూద్దాం. ఇదిగోండి, నేను పెట్టింది వైట్ ప్లాజో, చికెన్ కారీ వర్క్ టైప్లో పెట్టాను. దీని ప్రైస్ వచ్చేసి నాకు ఎంత పడిందంటే, ఒక నిమిషం, 300 350 లోపే పడిందండి ప్రైస్ అనేది ఉంది. ఓకేనండి, దీని సైజ్ అనేది పర్లేదు, దీనికి బాగానే వచ్చింది. ఇదిగోండి, ఎలాస్టిక్ ఇచ్చారు, ప్లస్ నాడాలు కూడా ఇచ్చారు. మొత్తం అంత ట్రాన్స్ఫర్గా అయితే ఏం లేదు, పర్లేదు వేసుకోవచ్చు. నేను దీన్ని దేని మీదకి తీసుకున్నానంటే అంబ్రిల్లా టాప్స్ మీదకి వేయడానికి నేను దీన్ని ప్రిఫర్ చేశాను. నాకంటే ఇది చాలా చాలా బాగా నచ్చింది. నేను చూద్దాం ఇది ఎలా ఉందనేది ఒకసారి నేను వేర్ చేసిన తర్వాత చూడాలి. మీరు కూడా ఇట్లాగా flipkartలో ఆర్డర్ పెట్టేసుకొని నచ్చినవి మీరు కూడా పర్చేస్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనండి, ఇంకేంటి సంగతులు మర్చిపోయాను కదా, అందరూ బాగుండాలి, అందులో మీ మానస ఉండాలి. నేను ఉంటేనే కదండి మీకు మంచి మంచి వీడియోస్ చూపించేది. ఓకేనండి, మొన్న చూపించిన వీడియోలో సెకండ్ శారీ బాగుందని చైతన్య అనే సిస్టర్ నాకు కామెంట్ చేశారు. Thank you Chaitanya sister. ఇలాగే నా వీడియోస్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, మీరు కూడా ట్రై చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. Bye friends.